నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే KIA SELTOS వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ఒక ఎక్సలెంట్ కారు, చాలా తక్కువ తిరిగిన కారు, KIA SELTOS HTK variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్ అండి. 2020 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 45,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బండి టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ అయితే సీల్ టైర్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, bumper to bumper original vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్ అండి. 2020 10వ నెల బండి, అక్టోబర్ బండి, ఆల్మోస్ట్ 2021 అనుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. గ్రే కలర్ వెహికల్ అండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో కార్ అయితే అలాగుంది. ఈ కార్ తీసుకుంటే మీకు కొత్త కార్ తీసుకున్న ఫీలే ఉంటుంది, కానీ సెకండ్ హ్యాండ్ కార్ కొన్న ఫీల్ అయితే ఉండదు. చూసుకోవచ్చు, సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇక్కడ కొంచెం జస్ట్ ఒకసారి చూసుకోవచ్చు అండి. 45,871 కిలోమీటర్లు అండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఏదన్నా ఉంటే నేనే ముందు చెప్తానండి ఏ బండికైనా. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుంది. మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఏసీ సిస్టమ్ అయితే చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీంట్లో డోర్ ఓపెన్ చేస్తే కూడా మనకు క్లియర్గా చూపిస్తుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. వెనక సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమి అవ్వలేదండి.
ఈ కంపెనీ స్టిక్కర్ కూడా ఇంకా ఊడిపోలేదు స్పాయిలర్కి. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి.
स्कॉर्पियो इस तरफ है।
స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇది కొంచెం అయితే బ్రేక్ అయి ఉంది, సో ఇది వాళ్ళు చేంజ్ చేసి ఇస్తా అన్నారు. భయ్యా ఎక్ బార్ బానెట్ గోలోనా? లైక్ షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో ఎలా అయితే ఉందండి బండి మాత్రం. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. బంద్ కరా భయ్. ఇదరా.
फिर चलो चालू है ना।
ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. KIA SELTOS వెహికల్ అండి, HTK variant, diesel బండి, మాన్యువల్ గేర్స్, 45,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని బండి మోడల్ చూసుకున్నట్లయితే 2020 10వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 9,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 9,75,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉందో అలాగైతే ఉంది వెహికల్ అయితే. వెహికల్ మళ్ళీసారి చెప్తున్నానండి, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 2020 10వ నెల బండి, KIA SELTOS HTK variant అండి. కేవలం 45,000 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle. Interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను.